స్వాగతం ఈ రోజు వార్తలో ముఖ్య అంశాలు రోగులకు మెరుగైన వైద్య సౌకర్యం కల్పించేందుకు నమస్కారం మార్కాబు నారాయణ రెడ్డి గవర్నమెంట్ హాస్పిటల్ అంటే ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ లో ఏ రకంగా ట్రీట్మెంట్ జరుగుతూ ఉన్నాయి ఏ రకంగా పబ్లిక్ తోటి ఇంట్రాక్షన్ అవుతా ఉన్నారు హాస్పిటల్ పరిస్థితులు ఏంటి అనేది అలా ఒకసారి చెక్ చేద్దామనే ఉద్దేశంతో అందులో భాగంగా ఈరోజు హాస్పిటల్ రావడం జరిగింది హాస్పిటల్ లో పేషెంట్స్ అనేది గతంలో కంటే కూడా ఇప్పుడు ఇంప్రూవ్మెంట్ అయితే బాగానే ఉంది కాబట్టి ఇంకా కొంత మిషనరీ అనేది ఇక్కడ మాకు అవసరం ఉంది ఈ హాస్పిటల్కి రెండోది అంబులెన్స్ ఒకటి ప్రతి ఆక్సిజన్ ప్లాంట్ ఒకటి జనరేటర్స్ ఒకటి ఇటువంటివి కూడా ముందుగా ఎమర్జెన్సీగా రిపేర్లు చేయించుకొని ఇంకా ప్రజలకు రోగులకు మెరుగైన సౌకర్యాలు అందించేదానికి అదొక రకమైనగా తీసుకోవాల్సిన చర్యలు మొదటి భాగం రెండవది ఇక్కడ కావాల్సినటువంటి సిటీ స్కాన్ కానివ్వండి పోతే అల్ట్రాసౌండ్ కానివ్వండి ఎంఆర్ఐ కానివ్వండి ఇటువంటి మిషనరీ కూడా లేకపోవటం వల్ల ప్రతి చిన్న ఆపరేషన్కి కూడా గుంటూరు లేదంటే ఒంగోలు లేదా విజయవాడ హైదరాబాద్ అట్లా పోవాల్సిన పరిస్థితి వస్తూ ఉంది అయితే రేపు నుంచి అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి ఈ అసెంబ్లీ సమావేశాల్లో మా మంత్రులుగా దృష్టికి తప్పకుండా మా మార్కాపురం యొక్క హాస్పిటల్ పరిస్థితిని వాళ్ళ వివరించి తప్పకుండా శాంక్షన్స్ అనేవి తీసుకొచ్చేదానికి ప్రయత్నం చేస్తాం అతి త్వరలో ఈ యొక్క హాస్పిటల్ రూపురేఖలన్నీ కూడా మార్చి బ్రహ్మాండమైనటువంటి హాస్పిటల్గా ఇప్పటికే పేషెంట్లు కూడా చాలా ప్రాంతాల నుంచి సుదూర ప్రాంతాల నుంచి నల్గొండపాలెం నియోజకవర్గం గిద్దలూరు నియోజకవర్గం నుంచి కూడా ఈ హాస్పిటల్కి వచ్చి ఇక్కడ ట్రీట్మెంట్స్ తీసుకుంటా ఉన్నారు ఇది ఒక మంచి అచీవ్మెంట్ ఎందుకంటే ప్రభుత్వ ఆసుపత్రి ఉంది నమ్మకంగా ఆప్రయ మనకు వైద్యం చేస్తారు అనేటువంటి భావన ప్రజల్లో కలిగినందుకు ప్రజలందరికీ కూడా మా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం అయితే ఇంకా మెరుగైన వైద్య సౌకర్యము మెరుగైనటువంటి సౌకర్యాలు కల్పించాలన్నదే మా లక్ష్యంగా మేము పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాను